భారతదేశంలో జాతీయ బ్యాంకులు ఉన్నాయి. ఇందిరాగాంధీ బ్యాంకులను జాతీయం చేసింది, ప్రైవేట్ బ్యాంకుల్ని జాతీయం చేసింది. ఈ జాతీయం చేసినటువంటి బ్యాంకుల్లో గొప్ప అవినీతి దాగుంది. మా వాళ్ళు కూడా అమాయకులు మాట్లాడటం లేదు ఢిల్లీలో కూర్చొని. గత 11 సంవత్సరాల్లో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వంలో 14.5 లక్షల కోట్ల రూపాయలు, 14.5 లక్షల కోట్ల రూపాయలను ఎన్పిఏలు అయ్యాయి. అన్ని 100 కోట్లు పైబడినటువంటి పెట్టుబడిదారులు తీసుకున్నటువంటి డబ్బు ఎన్పిఏలు అయ్యాయి. ఈ ఎన్పిఏలు 14.5 లక్షల కోట్ల ఎన్పిఏలను రుణమాఫీ చేసింది భారతీయ జనతా పార్టీ బ్యాంకులు. నిర్మలా సీతారామన్ నిర్మలంగా ఉంటుంది ఆయమ్మ. ప్రతి ఒక్కరి దగ్గర 10% డబ్బు తీసుకోవడం జరిగింది, 10%. మరి ఇది దాదాపుగా 1,00,000 కోట్లకు దాటింది అవినీతి. కాదని చెప్పగలిగే దమ్ము ధైర్యం ఎవరికైనా భారతీయ జనతా పార్టీలో ఉంటే మరి చేతులు ఎత్తమని నేను అడుగుతున్నా, విమర్శించమని నేను అడుగుతున్నా. 10% తీసుకున్నారు 14.5 లక్షల కోట్ల రూపాయలు. మరి నేను నిర్మలా సీతారామన్ సూటిగా అడుగుతున్నాను, ఏ ఏ రాష్ట్రంలో 100 కోట్ల పైబడి ఎన్పిఏలు అయ్యాయి, మరి ఎవరెవరికి మీరు రుణమాఫీ చేశారు? గుజరాత్ లో ఎంత చేశారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత చేశారు, కర్ణాటకలో ఎంత చేశారు? ఇది రాష్ట్రం, ప్రతి రాష్ట్రంగా వాళ్ళ పేర్లు బయట పెట్టమని, మీకు దమ్ముంటే బయట పెట్టమని నేను సవాల్ చేస్తున్నాను. ఎన్డీఏ ప్రభుత్వాన్ని, మోడీని, అమిత్ షాని, నిర్మలా సీతారామన్, మీకు దమ్ముంటే జవాబు చెప్పండి. మీరు అన్నారే 2G spectrum, 2G spectrum లో ఇంతే ఆ రాజా భూజాలు. మరి ఇక్కడ 1,00,000 కోట్ల అవినీతి తీసుకోలేదని చెప్పగలరా? ఇందులో